Kohinoor diamond ప్రపంచంలోనే అత్యంత విలువైంది. శతాబ్దాల చరిత్ర గల ఈ వజ్రం కాకతీయ రాజులు, మొఘల్ రాకుమారులు, పర్షియన్, ఆఫ్ఘన్ పాలకులు, పంజాబ్ మహారాజులు ఇలా చాలామంది చేతులు మారి చివరకు లండన్ చేరింది. ఇలా సుదీర్ఘ చరిత్ర ఉన్న కోహినూర్ వజ్రం విలువ ఎన్ని లక్షల కోట్లో తెలుసా? దాని ప్రస్తుతం ధర తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే ప్రపంచంలోనే అనేక దేశాల జీడిపి కంటే కోహినూర్ వజ్రం ధర చాలా ఎక్కువ. అందుకే భారత ప్రభుత్వం ఎన్నో ఏళ్ల నుంచి తిరిగి తీసుకుని రావడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్న బ్రిటన్ ప్రభుత్వం మాత్రం నో అనే చెబుతోంది. ఇంతకీ కోహినూర్ డైమండ్ ధర ఎంత? పాలిష్ చేయించినప్పుడు ఎన్ని క్యారెట్లు ఈ డైమండ్ తగ్గిపోయింది? మన దేశ అమూల్య సంపదైన ఈ కోహినూర్ వజ్రాన్ని తిరిగి తీసుకుని రావడం సాధ్యమేనా? Let's watch the story. ఎన్నో రాజ్యాలు, రాజులు, రాణుల చేతులు మారింది కోహినూర్ వజ్రం. దీని శతాబ్దాల చరిత్ర కాకతీయ రాజుల నుంచి మొదలై మొఘల్ రాకుమారులు, పర్షియన్, ఆఫ్ఘన్ పాలకులు, పంజాబ్ మహారాజులు అనేక మంది చేతులు మారి చివరకు లండన్ చేరింది. ఇక దీని పుట్టుకకు సంబంధించిన ఎన్నో ఊహాగానాలున్నప్పటికీ ఇది ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా కొల్లూరులో తొలిసారి దొరికిందని చెబుతారు. ప్రస్తుతం కోహినూర్ 105.6 క్యారెట్లుగా ఉంది. చరిత్రకారుల ప్రకారం తొలుత ఈ వజ్రం కాకతీయుల ఆధీనంలో ఉండేదట. కానీ ఢిల్లీ సుల్తాన్ల చేతిలో కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు ఓటమి పాలు కావడంతో సంధిలో భాగంగా అపారమైన సంపదతో పాటు కోహినూర్ వజ్రాన్ని కూడా ఢిల్లీ సుల్తాన్ల చేతుల్లో పెట్టినట్టు చరిత్రకారులు తెలిపారు. ఈ వజ్రాన్ని 1304లో ఢిల్లీ సుల్తాన్ అల్లావుద్దీన్ ఖిల్జీ కాకతీయుల నుంచి స్వాధీనం చేసుకోగా 1526 నాటికి మొఘల్ రాజు బాబర్ చేతికి వచ్చింది. ఇక బాబర్ నుంచి ఔరంగజేబు వరకు ఈ కోహినూర్ వజ్రం మొఘల్ రాజుల చేతిలో మారుతూ వచ్చింది. ఔరంగజేబు మనవడైన సుల్తాన్ మహ్మద్ తన స్నేహితుడైన పర్షియన్ రాజు నాదర్ షాకు దీన్ని బహుమతిగా ఇచ్చారంట. అప్పుడే నాదిర్ షా వజ్రం నాణ్యత, మెరుపును చూసి దానికి కోహినూర్గా నామకరణం చేశాడని, కోహినూర్ వజ్రం అంటే కాంతి పర్వతమని చరిత్రకారులు పేర్కొన్నారు. రాజు నాదిర్ షా 1747లో హత్యకు గురికాగా దాన్ని దక్కించుకున్న అతని కుటుంబంలోని వారందరూ ఆకస్మిక మరణాలకు గురయ్యారు. తరువాత 1813లో పంజాబ్ రాజైన మహారాజా రంజిత్ సింగ్ కోహినూర్ను దక్కించుకున్నాడు. ఇక 1849లో పంజాబ్ను బ్రిటిష్ వారు స్వాధీనం చేసుకున్నారు. పంజాబ్ రాష్ట్ర ఆస్తిని జప్తు చేసి ఈస్ట్ ఇండియా కంపెనీ వెంటనే కోహినూర్ వజ్రాన్ని లాహోర్లోని బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఖజానాకు తరలించారు. దీంతో కోహినూర్ వజ్రం రాజులకు కలిసి రాలేదన్న వాదన ఉంది.
తరువాత కోహినూర్ వజ్రాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీ ఇంగ్లాండ్ రాణి క్వీన్ విక్టోరియాకి బహుమతిగా ఇవ్వగా అది ఆమె కిరీటంలోకి చేరింది. కోహినూర్ వజ్రం కాంతి తగ్గిందని భావించిన విక్టోరియా 1852లో దానికి వన్నెదిద్దించాలని పాలిష్ చేయించగా కోహినూర్ 108.93 క్యారెట్లకు తగ్గిపోయింది. అయితే కోహినూర్ చరిత్ర తెలుసుకున్న రాణి విక్టోరియా కేవలం అరుదైన సందర్భాల్లో మహారాణులు మాత్రమే ఈ వజ్రాన్ని ధరించాలని వీలునామా చేసింది. దీంతో కేవలం బ్రిటిష్ మహారాణులు మాత్రమే దాన్ని ధరిస్తున్నారు. ఇలా ఎన్నో రాజ్యాలు, రాజులు, రాణుల చేతులు మారిన ఈ కోహినూర్ వజ్రం ప్రస్తుతం విలువ సుమారు USD 20 బిలియన్లు, అంటే మన ఇండియన్ కరెన్సీ ప్రకారంగా అక్షరాల 1.64 లక్షల కోట్ల రూపాయలు. ఇది అనేక దేశాల జీడిపి కంటే చాలా ఎక్కువ. అయితే ప్రస్తుతం టవర్ ఆఫ్ లండన్లోని జువెల్ హౌస్లో ఉన్న ఈ కోహినూర్ వజ్రాన్ని తీసుకుని రావడానికి భారత ప్రభుత్వం అనేకసార్లు ప్రయత్నాలు చేసింది. కానీ బ్రిటిష్ ప్రభుత్వం తిరస్కరిస్తూనే ఉంది. భారత్ మాత్రం దౌత్యపరమైన ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంది.